Our famous celebrities and influencers అందరికీ కూడా heartiest welcome. Thank you so much. అలా ఫ్లో కంటిన్యూ అవుతూనే ఇప్పుడు గిచ్చమాకు గిచ్చమాకు అని మరో అద్భుతమైన పాటను తీసుకురాబోతున్నారు. సో ఈ గిచ్చమాకు అన్న వర్డ్ ఎవరికి బాగా ఇష్టమో మాకు తెలుసుకోవాలని ఉంది. అండ్ ఇక్కడ వీళ్ళిద్దరు అయితే ఏంటో గుసగుసలు ఆడేసుకుంటూ ఉన్నారు, విజయ్ గారు అండ్ కాసర్ల శ్యామ్ గారు. మాకు తెలియాలి ఈ పాట వెనక అసలు ఫస్ట్ ఈ గిచ్చమాకు అన్న వర్డ్ ఎక్కడి నుంచి వచ్చింది, ఐడియా ఎవరిది అన్నది తెలుసుకోవాలనుకుంటున్నాం. సో ఇక్కడ నుంచి అలా వస్తాం మీ దగ్గరికి. ఓకే ఓకే ముందుగా విజయ్ గారు.
అంటే గిచ్చమాకన్న వర్డ్ పదం అది స్క్రిప్ట్లో ఉందండి, ఒక లీడ్ సీన్లో ఉంటుంది.
ఓకే,
అంటే వెన్నెల క్యారెక్టర్ సీను క్యారెక్టర్ ఇబ్బంది పెడుతూ ఉంటే ఇక్కడ ఆపవా ఆపవా అనేసి అలా వచ్చి అలా నడు గిచ్చుతారనమాట, గిల్లుతారనమాట. అక్కడి నుంచి ఆ హుక్లు ఎంత చేద్దామని శ్రీచరణం ఆ ప్రోగ్రామ్ అనంత మేము కూర్చున్నప్పుడు అక్కడి నుంచి దీంతో గిచ్చమాక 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 అలా అన్న దాంతో ఒక సాంగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. తర్వాత ట్యూన్ అంతా అయిపోయిన తర్వాత కాసల శ్యామానికి ఇచ్చాం, అన్న ఇది ఇలా అనుకుని చేసామన్నా మీరు సాంగ్ రాయండి, దాంతోపాటు
కాదు కాదు వాళ్ళిద్దరేంటి అంటున్నారు
అది అది నాకు ఎందుకు ఊహ అన్న నాకు వాళ్ళని అడగాలండి, నాకే తెలుస్తాయి.
అంటే ఇంకేదైనా దాచుతున్నారా అని.
ఏం లేదు ఏం లేదు దాచడానికి ఏం లేదు.
మీకు అది ఫేవరెట్ వర్డే కదా గిచ్చమాకు?
నా ఫేవ కాదండి, కథలో కావాలి కాబట్టి ఫేవరెట్ ఏముంది
ఆ పదం ఫేవరెట్ కదా అని వాళ్ళ ఉద్దేశం, అందుకనే అలా అంటున్నారు.
అలానే కదా. ఇప్పుడు చిన్నప్పుడు స్కూల్ డేస్లో ఇచ్చుకుంటారు, ఫ్రెండ్స్ మధ్యన ఉంటాయి, లవర్స్ మధ్యన ఉంటాయి, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఉంటాయి. ఎందుకుంటావు
ఓకే,
లేకుండా ఉంటుంది ఏంటి? లేదంటే తప్పు అవుతుంది, చాలామంది హర్ట్ అవుతారు.
అర్థమైంది మాకు. Yes, over to Kasarla Shyam గారు. సో మీకు ఈ పాట రాస్తున్నప్పుడు ఏమనిపించింది?
వీళ్ళు గిచ్చమని చెప్పి నన్ను అక్కడ లాక్ చేశారు. అక్కడ ఏ ఎన్ని రకాల గిచ్చొచ్చు, ఎందుకు ఆ గిచ్చడం వరకు ఎందుకు వెళ్ళాలి అనేది అవన్నీ చూసుకుంటూ దానికి ఒక స్టోరీ లాగా అల్లుకొని చేయడం జరిగింది.
That I think వాటో what.
ఈ సాంగ్ అంటే మేము ఫస్ట్ అంటే షూట్ స్టార్ట్ చేయడం ఈ సాంగ్తోనే షూట్ షూట్ స్టార్ట్ చేసామండి. ఇది సాంగ్ అయిపోయిన తర్వాత అతిథి గారు అయితే సెట్లో ఒక పర్సన్ని, మా హీరో గారు అసిస్టెంట్ బాబాలి ఉన్నాడు, ప్రతిరోజు గిచ్చుతూనే ఉండేవాళ్ళు. బాబా నాకపోతున్నా నువ్వు, ఎప్పుడు కాంబినేషన్ ఉన్నా కానీ అన్నా అనాలు గిచ్చుతూనే ఉండాలన్నమాట.
Who is the inspiration behind Gichamaku?
That's Vizag blues.
Vizag blues అంట.
Yeah,
ఇలాంటి ఆన్సర్ చెప్తే కష్టం, మాకు తమ్నేల్ పడాలి కదా.
ఆ తమ్నెల్ ఇదే చెప్తున్నాను కదా, అంటే వైజాగ్లో పె- పెరిగిన దాన్ని.
So for the first time ఇలాంటి ఒక మా సాంగ్ని కంపోజ్ చేశారు, సో ఎలా అనిపించింది?
Very good, very good. యాక్చువల్గా నాకు ఆ, ఆ, ఎక్కువ మాస్ సాంగ్స్, కామెడీ, ఇలాంటి యాక్షన్ కూడా ఇలాంటివి చేయడం చాలా ఇంట్రెస్ట్. కానీ ఆ, ఎక్కువ ఛాన్సెస్ దొరకలేదు. మీరు చూసినా కూడా ఆ, లేదంటే కొంచెం లైట్, you know కొంచెం సటిల్గా ఫోక్ లైక్ పటాస్ పిల్ల అలా చేసాం.
అవును.
ఫుల్ బ్లోన్గా నాకు ఆపర్చునిటీ దొరకలేదు.
ఫస్ట్ నాకు ఒక క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి. మీరు ఆ, ఆ, అన్నం తింటున్నారా లేదంటే ఎనర్జీని తింటున్నారా? అసలు ఏంటి ఆ ఎనర్జీ? ప్రతి ప్రమోషన్లో, ప్రతి ఈవెంట్లో ఎక్కడ చూసినా మీ గోల అసలు చాలా చాలా క్యూట్గా అనిపిస్తుంది. We are enjoying actually.
Thank you. It's a manufacturing defect. I'm sorry.
Manufacturing defect ఎంత క్యూట్గా చెప్తున్నారు ఆవిడ.
<laughs> I can't help it.
ఆల్రౌండర్, సింగర్, యాక్టింగ్ చేస్తారు, ఇ- ఆ, ప్రతిదీ కూడా డాన్స్ అద్భుతంగా ఇరగదీస్తున్నారు.
Aha. It's nice to hear, no, when someone else speaks.
twenty four క్రాఫ్ట్స్లో నాకు తెలిసి మీకు అన్నిటికీ అనుభవం వచ్చేసి ఉంటుంది.
<laughs>
అందరినీ అడుగుతున్నాను గిచ్చమాకు గిచ్చమాకు అని. సో మీరు ఎలాంటి సందర్భాల్లో గిచ్చమాకు అన్న పదాన్ని యూజ్ చేస్తారు ఎక్కువగా?
Only in this song. The first time I ever heard this word was on set. <laughs> So, yeah. Okay, sir? Okay.
ఎప్పుడైనా ఎవరినైనా గిల్లారా సెట్లో అలాగా ఏడిపించడానికి? Yeah,
Him only throughout the song.
No, సాంగ్లో కాదు, సాంగ్ అయిపోయాక ఏడిపించడం కోసం ఎప్పుడైనా గిల్లారా ఎవరినైనా?
Ah. Who'll, who'll pinch me? Otherwise, I'm joking.
oh
No, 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 nobody pinch me.
Okay. ఇప్పుడు మా బంగారు కొండ, మా బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారు మాట్లాడే సమయం ఆసన్నమైంది. We are so excited.
Hello, hello, everybody.
Firstly
Everybody, a very good evening to everyone. Thank you all for coming and making our event a grand success. Thank you very much. Thank you. Please.
yes, and ముందుగా మీ ఎనర్జీ లెవెల్స్కి పెద్ద ఫ్యాన్ అయిపోయాం మేము, ఎస్పెషల్లీ భైరవం సినిమా నుంచి. అసలు బేసిక్గానే మీరు డ్యాన్స్ మూవ్స్ చాలా బాగా చేస్తారు, ఇప్పటి వరకు మీ రిలీజ్ అయిన సినిమాల్లో అంతా చూసాము. అండ్ కానీ భైరవంకి ఇంకెక్కువ కష్టపడ్డారనిపిస్తుంది, ఇంకాస్త డబుల్ ఎనర్జీ పెట్టారనిపిస్తుంది. ఓ అదితి గారు ఉన్నందుక సో ఆ చామ్ కొంచెం యాడ్ అయిందనా? Okay, so what was the main reason ఇంత డబుల్ ఎనర్జీ మాకు కనిపించడానికి, ఇంత హైపర్ యాక్టివ్గా ఉండడానికి?
అంటే అంటే బేసికల్గా అన్నీ ఒకటేసారి చూపించేస్తే ప్రాబ్లం కదండి. సో ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒక ఫైవ్ ఇయర్స్కి కొంచెం కొంచెం చూపిద్దాం అని అంతే.
ఓకే, సో ఈ గిచ్చమాకు అన్న పదం మీరు ఎక్కువగా ఎక్కడ యూస్ చేస్తారు?
నేను చిన్నప్పుడు అయితే మా తమ్ముడిని బాగా గిచ్చేవాడిని, అంతవరకు గుర్తుంది. బట్ బట్ యాక్చువల్లీ నాకు మళ్ళీ త్రిపుల్ ఆర్లో రాజమౌళి గారిని ఎన్టీఆర్ బాగా ఇచ్చేవాడు కదా, మళ్ళీ మాకు నా మా డైరెక్టర్ గారితో చేయాలని ఉంది.
యా, ప్రమోషన్స్లో డైరెక్టర్ గారితో ఆ రీక్రియేట్ చేద్దాం, మళ్ళీ రీక్రియేట్ చేద్దాం తప్పకుండా.
అదే మూమెంట్ని మళ్ళీ రీలీ రీక్రియేట్ చేద్దాం.
అభిమానులందరి కోరిక మీద ఆ హుక్ స్టెప్ డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు చేయాలని నా కోరిక.
ఆహా,
అంటే ముప్పై తారీఖు వరకు కూడా ఉండాలి కదండి, కొంచెం ప్రమోషన్ చేయాలి కదా, థియేటర్ కూడా జనాలు రావాలి కదా. ఇక్కడతో ఆపేస్తారా చెప్పండి? ఆయన చాలా ఖర్చు పెట్టి సినిమా తీశారు.
మాకు తెలుసు, మాకు వెనక సమాచారం అందింది. ఆల్రెడీ విజయ్ గారు అద్భుతంగా డాన్స్ కుమ్మేస్తారు. ఇప్పుడే ఆవిడ చెప్పారా స్క్రీన్ బ్యాక్ సైడ్ చాలా అద్భుతంగా మూవ్స్ చేశారు మీరు అని చెప్పి. అలా ఎలా వదిలేస్తాం మిమ్మల్ని?
స్క్రీన్ బ్యాక్ సైడ్ చేద్దాం. అక్కడ ఈ స్క్రీన్ ఉంది కదా, ఈ స్క్రీన్ బ్యాక్ సైడ్ చేయొచ్చు బాగా.
అలా కాదు, అలా కాదు, ఫస్ట్ రాధామోహన్ గారితో స్టార్ట్ చేద్దాం. ఒక్కసారి రాధామోహన్ గారి కోసం ఒక్క ఓ వేసుకోండి అమ్మా.
ఒక నిమిషం, వాళ్ళందరూ వేసిన తర్వాత అది అబ్జర్వ్ చేసి అప్పుడు నేను చేస్తాను.
సార్
Sir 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 Radha sir, trend sir ఇప్పుడు.
రండి.
ఆఫ్టర్ దిల్ రాజు సార్ మీరు trend next next producers dancing.
అంతే సార్. ఇన్ని రోజులు సోలోగా ప్రొడ్యూస్ చేశారు, ఇప్పుడు డ్యూయట్లో ప్రొడ్యూస్ చేయండి.
సరే, సార్కి కొంచెం టైం కావాలి. ఈలోపు మా ఇన్ఫ్లుయెన్సర్స్ అందరు ఉన్నారు కదా, సో నాకు తెలిసి వీళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ మంచి డాన్సర్స్ ఇక్కడ. సో ఈలోపు వాళ్ళు చేస్తారు కాబట్టి మేము కూడా ప్రాక్టీస్ చేసుకుంటాము. ఓకేనా సార్? ఓకే కదా, కానీ పక్కా చేయాలి, ఓకేనా? సో వాళ్ళు డాన్స్ వేసే కంటే ముందు so they have some questions team కోసం. సో ముందుగా ఇక్కడ నాకు మెహబూబ్ కనిపిస్తున్నాడు కాబట్టి మెహబూబ్తో స్టార్ట్ చేద్దాం. So yeah,
నా క్వశ్చన్ శ్రీనివాస్ గారికి.
Yes brother, how are you?
ఆ, మీరు Super, మీరు ఎలా ఉన్నారు?
Super.
మేము చూసిన ప్రతి చోట మీరే ట్రెండింగ్ ఉన్నారు, పాడ్కాస్ట్లో ప్రతి చోట.
Thank you,
Congratulations for all the love you are getting for.
thank you, thank you so much.
And also మీరు ముందు చేసిన సోలో ఫిల్మ్స్కి ఇప్పుడు మల్టీ స్టారర్ చేశారు అంటే what you felt the difference in the shoot, and also మీరు ఏం నేర్చుకున్నారు ఈ మూవీ నుంచి?
అంటే అండి, it's always a every film నాకు ఒక మంచి experience. You'll always carry back some experience. But ఈ సినిమా అందరూ you know ఇప్పుడు మనోజ్ అన్న మంచి ఎక్స్పీరియన్స్డ్ యాక్టర్, రోహిత్ గారు ఒక మంచి ఎక్స్పీరియన్స్డ్ యాక్టర్, వాళ్ళతో end of the it's just my tenth film. So వాళ్ళతో వర్క్ చేయడం definitely you will learn a lot.
పక్కాగా బ్లాక్ బస్టర్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you brother,
and dance చితక్ కొట్టేశారు. All the best.
thank you, thank you so much, thank you, so sweet of you.
చాలామంది వెన్నెలలు వచ్చారు ఇక్కడ, సో ఒక వెన్నెలతో మాట్లాడిద్దాం.
Hi sir, hi ma'am, hi, good evening.
Hi hi hi.
So first మీరు ఇక్కడ నుంచి రాగానే ఆ ఎనర్జీ లెవెల్ చూసి రియల్గా చాలా షాక్ అయిపోయా. అంత ఎనర్జీ మీ అంటే ఆ ఎన్- అంత ఎనర్జీకి సీక్రెట్ ఏంటండి?
నేనా చిన్నప్పటి నుంచి బూస్ట్ బాగా తాగేవాడిని అండి.
ఆ, ఇంకా ఫిట్నెస్ కూడా చాలా బాగా. అండ్ మాకు డాన్స్ అంటే చాలా పిచ్చి, అండ్ ఫిట్నెస్ కూడా అలాగే మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఈ వీడియో చూసిన తర్వాత అయితే లిటరలీ అబ్బా ఇంత బాగా చేస్తున్నారు అనిపించింది. సో సీక్రెట్ ఏంటి?
చెప్పాను కదండి,
Fitness plus dance.
I mean I workout every day and I love to I workout to eat whatever I want.
Okay, so me inspiration ఎవరు ఉంటే లైక్ మీ రియల్ లైఫ్లో?
So that's I think I get inspired by lot of people and it's not like one person, because I feel like ప్రతి ఒక్క పర్సన్ నుంచి you'll learn something. You know, somebody to reach certain stage in their life, there's lot of hard work, lot of effort, and there lot of you know patience. There are a lot of things to make somebody a star or something like that. So I get inspired by a lot of people.
Hello hello అందరికీ నమస్తే. And it's a beautiful movie. Trailer చూసాకైతే చాలా అద్భుతంగా అనిపించింది. Of course sir, Radha sir dance కోసం చాలా ఎదురు చూస్తున్నాము. <laughs> Big fans here. And song చాలా చాలా బాగుంది. అంటే మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. మూవీ కోసం అఫ్ కోర్స్ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాము. సో రిలీజ్ అవ్వంగానే ఇట్లా బుక్ చేసుకొని వెళ్ళిపోదామని అనిపిస్తుంది. My question is to everybody, ఈ సాంగ్లో గిచ్చమాకు అనే పదం ఎన్నిసార్లు వచ్చింది? కౌంట్ చేస్తున్నారా?
ఎనభై ఒకటి
ఎ- ఎన్నిసార్లు?
Eighty one times.
Eighty one. Srinivas sir, మీకు?
ఇంపాసిబుల్ అండి.
ఇంపాసిబుల్.
లిరిసిస్ట్ గారిని అడగాలి.
అదితి గారు, <laughs> she's also counting.
Eight into four it's sixteen, twenty four, thirty six.
Oh my God. Oh, finally ఒక Answer, I mean question అడిగేశాను, దాని ఆన్సర్ ఎవరికి తెలీదు, బట్ సార్కి తెలుసు.
Thirty six.
Sir, you win actually.
లేదండి, సిక్స్టీన్ టైమ్స్ ఉంటుంది, చెక్ చేసుకోండి.
Singer music director వచ్చాడు.
Sixteen times అంతేనా?
Yeah, sixteen times, two times hook line వస్తాయి. First eight times, second time eight times.
అవునా?
Yeah,
వా, గిచ్చమాకు.
అదే sixteen times.
Fifty six times.
I think this is the right answer అని ఆయన చాలా కాన్ఫిడెన్స్. బట్ ఎయిటీ వన్ అంటున్నారు మీరు, ఫిఫ్టీ సిక్స్ అంటున్నారు ఇప్పుడు.
Fifty six.
కాదండి, నాకు అర్థం కావట్లేదు మీ కౌంట్తో పని ఏంటి?
మా కౌంట్ పర్లేదు, ఓకే, ఊరికే సరదాగా అడగాలనిపించింది.
కాదు, మీకేదో మీకేదో కౌంట్ ఉన్నట్టుంది.
అంటే వాళ్ళు కూడా
నేను నిజంగానే అందరూ ఎంత దాంట్లో మ్యాథమెటిక్స్లో వెళ్ళిపోయారు కదా, అది చూడడానికి చాలా బాగుండింది.
ఓహో, అందరిని మెస్మెజరైజ్ చేస్తారా మీరు?
No but Yeah, ఎవరు ఎవరు?
I think I know the answer. ఇక్కడ నేను.
ఓ ప్లీజ్ చెప్పండి.
సో గుచ్చమాకు అండ్ అవన్నీ గుచ్చుతాను, అవన్నీ సెపరేట్ చేసేస్తే ఓన్లీ గిచ్చమాకు అడిగారు కాబట్టి it's seventeen including the first గిచ్చ గిచ్చ గిచ్చమాగా.
అవును, yeah, I think this is very specific now, ఎందుకంటే గిచ్చమాకు.
ఆవిడ లిరిక్ పేపర్ చూస్తారు.
తెలిసిపోయిందా?
Thank you so much, thank you, so sweet of you all.
Hi Srinivas గారు అండ్ హాయ్ అదితి గారు. You look so beautiful Aditi గారు, అండ్ మీరు చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు.
Hello, Thank you.
Actually song అయితే అదిరిపోయింది. చూసిన వెంటనే బా ఏమి ఎంత బాగుంది అనేసి అనిపించింది. చాలా వెరైటీగా కూడా ఉండింది. ఆ స్టెప్ చూసి ఎట్టేస్తున్నారు వీళ్ళు అనేసి నాలుగు సార్లు స్లో మోషన్లో పెట్టుకుని చూస్తే కానీ అర్థం కాలేదు. దాని తర్వాత ఏమరా అంటే ట్రైలర్ కూడా చాలా చాలా బాగుండింది. ఆ ట్రైలర్లో నా ఫేవరెట్ షాట్ ఏమిరా అంటే జయసుధ గారు పక్కన నారా రోహిత్ గారు, Manchu Manoj గారు అండ్ మీరు, మీ ముగ్గురు వస్తూ ఉంటే బ్రదర్స్ ఫ్రమ్ అనదర్ మదర్ లాగా అనిపించింది అనమాట, డిఫరెంట్ మదర్స్ లాగా. It's very beautiful. And how did you feel working with them? How is it working with them?
అద్భుతంగా ఉండేది.
బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఫుల్.
అదిరిపోయేది మరి,
After six, before six, all parties happy.
మామూలుగా లేదు అసలు.
అవునా? ఇప్పటికీ ఓకే
సిక్స్ ఏంటి, అక్కడే పడుకోనే పొద్దున్న షూటింగ్ వచ్చేవాళ్ళం సెట్లోనే.
ఓకే ఓకే. సో మీ ముగ్గురు మధ్యలో జరిగిన ఒక మంచి ఇన్సిడెంట్, అబ్బా తెల్లారితో గుర్తు లేకుండా తెల్లారితో షూట్కి పోవాలా అనేసి మర్చిపోయి అట్లాంటి ఏదైనా ఒక ఇన్సిడెంట్ ఉంటే మాతో షేర్ చేసుకుంటారా? One funny incident.
అంటే మేము టెంపుల్ సెట్ వేసామండి అల్యూమినియం ఫ్యాక్టరీలో.
ఓకే
సో అక్కడ మట్టుకి చాలా మంచి మెమరీస్ అని అది ఒకటి. ఇంకోటి మేము ఒక మ్యాంగో ఫామ్లో ఫైట్ యాక్షన్ యాక్షన్ సీక్వెన్స్ తీసాం.
ఓకే
సో అందులో మనోజ్ అన్నను రోహిత్ అన్న కుక్ చేశారు. So one day they cooked nice పచ్చిమిర్చి pulao and nice chicken curry and all of that they made.
okay okay
So that was a very memorable day because we all అందరం కలిసి ఒక బంతి భోజనం లాగా చెట్టు కింద కూర్చొని భోజనం చేయడం అనేది one of the most memorable moment నాకు.
oh nice nice.
Hi sir, hi ma'am.
Hi hi,
Firstly song చాలా అంటే చాలా బాగుంది.
thank you.
Like mass beats, మీరు ఎప్పుడు చాలా బాగా డ్యాన్స్ చేస్తారు, ఇందులో అయితే అదరగొట్టేశారు. అండ్ my question is, మీరు ఎక్కువ కమర్షియల్ ఫిలిమ్స్ చేస్తూ ఉంటారు, లైక్ వాటిపై మీ ఇంట్రెస్ట్ ఏంటి, ఆర్ ఎల్స్ ఏంటి ఆ స్పెషాలిటీ ఎక్కువ ఆ స్టోరీస్ని చూస్ చేసుకోవడంలో?
అంటే ఏం లేదండి, ఒక మంచి థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలని అండి ఆడియన్స్కి. అండ్ I feel మన చిన్నప్పటి నుంచి మనం కమర్షియల్ సినిమా చూసి చూసి పెరగటము, you know whatever it might be the reason, I love the theatrical experience. I love అంటే ఒక హీరోలాగా థియేటర్ నుంచి బయటకు వెళ్ళటం ఇష్టం.
Exactly, okay,
so నేను మామూలుగా వేరే సినిమాలు చూసినా కూడా నేను అదే ఫీల్ అవుతాను. So I just felt like commercial cinema is, and చాలామంది కమర్షియల్ సినిమా అంటే వేరేలాగా ఒపీనియన్ ఉండొచ్చు, but commercial cinema is very entertaining అండి. Commercial cinema is nothing but it's very entertaining movie
yes, yeah. And me okay and me next ఫిలిమ్స్లో మంచి రొమాన్స్, లవ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
which has all the elements. Maybe, why not? అంటే you never know what your future holds for.
Okay, yeah, thank you so much.
Thank you, thank you, thank you.
Trailer చాలా బాగుంది, movie success అవ్వాలని కోరుకుంటున్నా.
So sweet of you, thank you so much.
Thank you.
Sir, as a artist మనం ప్రతి ఒక్క ప్రాజెక్ట్ నుంచి ఏదో ఒకటి నేర్చుకుంటాము. అండ్ ఇక్కడ మల్టీ స్టారర్ సినిమా, మన Manoj sir and Rohit sir, they are very good actors, they are super stars and you also super stars. మీరు ఈ సినిమా నుంచి అండ్ వాళ్ళ నుంచి నేర్చుకున్నది ఏంటి?
అంటే అంటే ప్రతి ఒక్క నేను నేను పర్సనల్గా అయితే ప్రతి మనిషి నుంచి ఏదో నేర్చుకుంటాను. అంటే ప్రతి ఒక్క మనిషిలో ఏదో ఒక పాజిటివ్ ఉంటుంది, and I like to only look at the positive side. And ఈ సినిమాలో వచ్చేసి డెఫినెట్గా మనోజ్ అన్న ఎనర్జీ అవ్వచ్చు, రోహిత్ కామ్నెస్ అవ్వచ్చు, అదితిలో ఉన్న you know same she's also very energetic. I never thought somebody will be so energetic also. And తను you will feel like she's a girl next door, and you will never feel like she's like an actress or something like that. Never felt that on the set. So అలానే ప్రతి ఒక్కరి దగ్గర నుంచి మనం చాలా నేర్చుకుంటాం, and that's what I learn in this film.
Uh, Apart from the like movie set, when was the last time you said Gichamaku to someone, like apart from the movie set? Aditi garu, this question goes for you also.
Let Aditi first answer.
Okay.
Actually, I think uh, Sir has an assistant named Baba who was already, like, you know, already mentioned by uh, Vijay sir.
Okay.
So I always prank him. So I always uh, get you only Baba on set. <laughs> So even the last time was him only, yeah.
That's so sweet. Sir, మీరు?
అది క్వశ్చన్ అండి ఇది, నాకు అర్థం కావట్లేదు.
సాంగ్ చూస్తున్నప్పుడు అనిపించింది గిచ్చమాకు. అసలు ఆ పదం విని యాక్చువల్లీ చాలా రోజులైంది. గిచ్చకు అంటాం కానీ గిచ్చమాకు చాలా, I mean ఏమంటారు, క్యాచీగా ఉంది. సో ఇప్పుడు లాస్ట్ టైం అలా ఎవరికైనా అవ్వచ్చు, మీ బ్రదర్, sister.
అదే నా Brother కండి లాస్ట్ అయితే. I remember to doing it to my brother. అంటే అది కూడా చిన్నప్పుడు లేండి, ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు అంతే.
Okay, and all the very best for the movie, sir.
Thank you అండి.
Two hours later.
So ఇప్పుడు ఇది నా క్వశ్చన్ అస్సలు కాదు, నన్ను అస్సలు తిట్టుకోవద్దు మీరు. అందరి సైడ్ నుంచి అడగమని వచ్చిన క్వశ్చన్ ఇది. సో ఒకవేళ ఈ సినిమాలో మీ పక్కన అదితి గారు కాకుండా ఇంకెవరైనా హీరోయిన్ అయి ఉంటే ఆ హీరోయిన్ ఎవరు?
అంటే జెన్యున్గా అంటే అంటే ఈ క్యారెక్టర్కి మట్టుకి తనే చాలా పర్ఫెక్ట్ రోల్ అని మట్టి మీకు అనిపిస్తుంది. ఎందుకంటే తన ఫిల్మ్ ఒకటి విరుమానాన్ని మేము ఒకటి చూసాం. సో అందులో తను ఆ డాన్స్, తను కూడా ఒక గ్రేస్ఫుల్ ఒక మూమెంట్ చేసిందనమాట. డైరెక్ట్గా నాకు అది చూపించారనమాట. చూపిస్తే పర్ఫెక్ట్ యాప్ట్, వెన్నెల క్యారెక్టర్కి పర్ఫెక్ట్ యాప్ట్ అనుకున్నాం.
ఎన్నొద్దు, పాయింట్కి రా.
ఇదంతా కాదు, వెనక నుంచి సౌండ్స్ వినిపిస్తున్నాయి నాకు, పాయింట్కి రా ఫస్ట్ పాయింట్కి అని.
Maybe Samantha, my first film co star Samantha.
ఓ అది చూసారా, మాకు కావాల్సిన ఆన్సర్ వచ్చేస్తే అలా హ్యాపీ ఫీల్ అయిపోతూ ఉంటాము. ఇప్పుడు విజయ్ గారి కోసం క్వశ్చన్. ఈ యంగ్ జనరేషన్లో ఉన్న డైరెక్టర్స్ అందరూ కూడా ఎవ్వరు కూడా ఇలా ముగ్గురు హీరోల్ని పెట్టి డేర్ చేసింది మేము చూడలేదు. మొట్టమొదటిసారి ఇప్పుడున్న యంగ్ డైరెక్టర్స్లో మీరు మాత్రమే ఆ స్టెప్ని ముందుకు వేయగలిగారు. సో ఇప్పుడు ఈ జెన్జీ జనరేషన్లో ఇలా ముగ్గురు ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ ఉన్న హీరోస్ వీళ్ళందరూ కూడా, సో వీళ్ళని ఎంతవరకు హ్యాండిల్ చేశారు మీరు, ఎంతవరకు సక్సెస్ అయ్యాను అనుకుంటున్నారు? ఒకవేళ ఇప్పుడు ఈ ప్రజెంట్ సిచ్యువేషన్కి, ఈ ప్రజెంట్ సినారియోకి ఎంతవరకు ఇలాంటి సినిమా వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారు?
మీ క్వశ్చన్ చాలా టూ లెంతీ ఉందండి, కానీ నేను ఆన్సర్ ఎంత లెంత్ చెప్పాలో అర్థం కావట్లేదు. నేను అంటే ఎంత సక్సీడ్ అయ్యారన్నది నేను అన్నది మే థర్టీ ఆడియన్స్ చెప్తారు. నేను ఎంత సక్సీడ్గా అంటే ముగ్గురిని ప్రజెంట్ చేశాను అన్నది నేను మాత్రం గట్టి ఒకటే చెప్పగలను, ఇప్పటి వరకు ముగ్గురిని చూడని విధంగా సినిమాలో ఉంటారు.
సో అందరూ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా ముందుకొస్తే ఈ మాస్ నెంబర్కి మన హీరో గారితో అండ్ హీరోయిన్ గారితో కలిసి డాన్స్ వేస్తే ఆ hook step, so we feel so happy.
Oh my goodness, lovely. మనసు నిండిపోయింది, మా రెండు కళ్ళు సరిపోలేదు. అండ్ అలాంటిది ఇప్పుడు మా శ్రీను గారు అండ్ మా వెన్నెల వచ్చి చేస్తే ఒక్కసారి మేమందరం కూడా చూడాలి అని కోరుకుంటున్నాం. Okay, here we go. Our Srinu, our Vennela is here. అస్సలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ, ఇప్పటికిప్పుడు ఇంత అద్భుతంగా చేస్తారని. అండ్ చాలా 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 చక్కగా చేశారు. Thank you so much అడగగానే చేసినందుకు. And me energy and your expressions so cute.